నమస్తే అండి, అంతా బాగున్నారా? నేను మీ NageshVihari. లాగ్ లేదు మిత్రమా, లాగ్ మాత్రమే. మీకు లాస్ట్ వీడియో గౌరిబిదనూరు శివ టెంపుల్ వీడియోలో చెప్పినట్టుగానే మీకు ఈ రోజు రథోత్సవాన్ని చూపించడానికి అయితే వచ్చానండి. యాక్చువల్గా చూసుకుంటే మనకు ఈ రథోత్సవంలో 3 ప్రోగ్రాంలు జరుగుతాయండి. ఆ 3 ప్రోగ్రాంలు ఏంటంటే, ముందు రోజు అంటే నిన్న శివపార్వతుల కళ్యాణం జరిగి ఉంటుంది. ఈ రోజు రథోత్సవం జరుగుతుంది. రేపు జ్యోతులు అగ్నిగుండం జరుగుతుందండి. అలాగా ఈ 3 ప్రోగ్రాంలతో మంగళవారం కార్తీక మాసంలో 4వ సోమవారం ఈ రథోత్సవం అయితే ముగుస్తుంది అనమాట గౌరవిద్నూరులో మా పూర్వీకులు మా వంశస్థులు కట్టిన గుడిలో. సరే, ఇప్పుడు వెళ్ళి రథాన్ని ఎలా ముస్తాబు చేస్తున్నారు అనేది చూసేద్దాం. ఇంకా టైం పడుతుంది. ప్రస్తుతం అయితే 8:30 9 ఆల్మోస్ట్ అవుతుంది టైము. ఇంకా కాలేదు, పూజకి ఇంకా చాలా టైం ఉంది. ప్రస్తుతం అయితే లోపల హోమం జరుగుతుంది అనమాట. హోమం చూపిస్తా, రథోత్సవం రథాన్ని ఎలా ముస్తాబు చేస్తున్నారో చూపిస్తా. నా వెనకాల కనిపిస్తున్నదే రథము. మొన్న చూపించాను కదా, అప్పుడు ప్లెయిన్ గా ఉంది. ఇప్పుడు చూడండి ముస్తాబు పూలు అన్ని ఎంత బాగా కనిపిస్తుందో. పదండి వెళ్ళి చూసేద్దాం.
మొన్న లాస్ట్ వీడియోలో ఈ రథాన్ని చూపించుకుంటూ మీకు మా పెద్దనాన్నగారు చేపించారని చెప్పాను కదా, ఆయన పేరు చంద్రప్ప గారు. ఆయన బెంగళూరులో ఉంటారు. ఆయన ఈ రథంకున్న బాడీ మొత్తాన్ని, ఐరన్ బాడీ మొత్తాన్ని ఆయనే చేసి ఇచ్చారండి. ఇంతవరకు ఎక్కడే కానీ నా ఫ్యామిలీని చూపించలేదు కదా, ఇక్కడ చూపిస్తున్నారండి. ఈయన మా నాన్న, ఈమె మా అమ్మ, మా అమ్మ మా నాన్న. ఇక వీళ్ళు ఉత్సవ విగ్రహాలు. ఈ విగ్రహాలనే మా ముత్తాత గారైన చంద్రప్ప గారు చేయించారండి. ఇక ఊరేగింపుకు రెడీ అయినారు, చూస్తున్నారా? ఇక్కడ ఉన్నది మా తమ్ముడు. లోపల గుళ్ళోకి వెళ్ళి మా రామలింగేశ్వర స్వామి వారిని అయితే దర్శించుకుందాం పదండి. ఇక్కడ ఉన్న వాళ్ళంతా మా బంధువులే, మా బాబాయిలు, ఈయన మా తాత, ఆయన మా బాబాయి, అలా అందరూ బంధువులు. ఇదిగో ఈయనే మా రామలింగేశ్వర స్వామివారు. చూస్తున్నారా ఎంత బాగున్నారో. ఈమె పార్వతీ అమ్మవారండి. ఇక ఇక్కడ మా అమ్మ పార్వతీ అమ్మవారికి వడి బియ్యం పెడుతుందన్నమాట. ఏ దేవునికి ఎక్కడ ఏ టెంపుల్కైనా దేవతకి వడి బియ్యం పెట్టడం మా అమ్మకు అలవాటు. సో వడి బియ్యము సమర్పిస్తున్నాం. నన్ను కూడా ఒక చెయ్యమని చెప్తుంది. చేసి వడి బియ్యాన్ని అమ్మవారికి సమర్పించేసామండి. ఇంకా ఈ గుడి మా ఫ్యామిలీ వాళ్ళు కట్టించిందే కాబట్టి మా నాన్నగారికి ప్రసాదం అయితే ఇస్తున్నారనమాట పూజారి గారు. ఇక్కడ ప్లేట్లో పెట్టినవన్నీ మసాలా దినుసులు అనుకుంటున్నారా? కాదండి, మసాలా దినుసులే కానీ ఇవన్నీ ఆ యజ్ఞంలోకి వేసే అవిసెలు అనమాట. సమిధలు అంటాం కదా, ఆ సమిధలు. ఈ సమిధలు మంత్రాలు చెప్పి ఒక్కొక్కటిగా ఆ యజ్ఞంలోకి వేస్తారండి. వాటి వల్ల వచ్చే వాసనలతో సర్వరోగాలు నివారిస్తారు. అందుకే పూర్వం యజ్ఞయాగాలు, ఏ రోగాలు అంటువ్యాధులు ఉన్నా యజ్ఞయాగాలు చేసేవాళ్ళు అనమాట.
ఇక్కడ కనిపిస్తున్న దీన్ని నందికోలు అంటారు. ఈ నందికోలు ఎత్తుకొని అక్కడ ఆడుతారండి. అంతేకాకుండా రేపు జరిగే అగ్నిగుండంలో కూడా దిగుతారనమాట. ఎత్తుతారు, చూపిస్తాను. కానీ
చూడండి, అన్నదానానికి ముస్తాబు అవుతుంది. ఆల్రెడీ టిఫిన్ అయితే పెట్టేశారు. మధ్యాహ్నం అన్నదానం, వంటలు జరుగుతున్నాయి, కుకింగ్ అంతా జరుగుతుంది చూడండి. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ కదా, జనం చాలా తక్కువే ఉన్నారు. మధ్యాహ్నం భోజనంకి 1 గంటకు స్టార్ట్ అయితే, అంటే 12:30కే స్టార్ట్ అవుతుంది అనుకోండి. 12:30 నుంచి సాయంత్రం 5 గంటల వరకు భోజనాలు జరుగుతాయి. అంతమంది జనం వస్తారనమాట ఇక్కడికి. అంటే ఈ రథోత్సవం చూసేకి వచ్చి అలాగే అన్నదానం జరుగుతుంది కాబట్టి భోజనం చేసుకొని పోతారు. ఇవన్నీ ఫుల్ ఉంటాయండి, ఫుల్ మొత్తం నిండిపోతుంది అనమాట. అట్లా దగ్గర దగ్గర 7-8 బంతులు సాయంత్రం 5 గంటల వరకు జరుగుతుంది అన్నదాన కార్యక్రమం ఇక్కడ.
అక్కడ ఉన్న చెట్టు మొద్దులు ఉన్నాయి కదా, ఆ మొద్దులన్నీ రేపు అగ్నిగుండం కోసం ప్రిపేర్ చేస్తున్నారు. ఈయనే వీరభద్రుడు. ఈ వీరభద్రుడితో కలిసి జ్యోతులు ఎత్తుకురావడానికి ప్రతి ఒక్కరి ఇంటికి పోతారు. ఆ ఇంట్లో ఈ వీరభద్రుడు ఆడి జ్యోతుల్ని తీసుకొని వస్తారు. సరే, ఆ వీరభద్రుడు పోయి వాళ్ళందరినీ పిలుచుకొని వచ్చే లోపల ఇక్కడ ఇంకా ఏమేమి జరుగుతున్నాయో చూద్దాం పదండి మనం. మా బాబాయ్ నాకు కండువా కప్పుతున్నాడండి. ఇంకా మా నాన్న వాళ్ళందరికీ కప్పారు చూడండి. మా నాన్న, మా అమ్మ, మా తమ్ముడు ఒకటే ఫ్రేమ్లో, ఎప్పుడు చూపించలేదు కదా, ఇప్పుడు చూపిస్తున్నా చూడండి. ఈ రథోత్సవంలో 3 రకాల వాయిద్యాలు అయితే పెట్టించారండి. ఇక్కడ మీరు చూస్తున్న దాన్ని ఉరుములు అంటారు. ఇక వేరే లాంగ్వేజ్లో ఏమంటారో నాకు తెలియదు, మీకు ఎవరికైనా తెలిసింటే కింద కామెంట్ చేయండి. ఇక్కడ చూస్తున్నది మంగళ వాయిద్యాలు. మంగళ వాయిద్యాలు కూడా పెట్టించారు. మెరోన్లు, ఇది రెండోది మంగళ వాయిద్యాలు. ఇక మూడోది కూడా ఉంది, చూపిస్తాను. ఒకరికి మించిన ఒకరు పోటీ పడుతున్నట్టుగా వాయిస్తున్నారు, వింటున్నారా? వినండి. ఇక ఇవి రెగ్యులర్గా పెట్టే డ్రమ్స్ అండి. వినాయక చవితి అట్లా ప్లే టైంలో పెడతారు కదా, ఆ డ్రమ్స్. శ్రీ రామలింగేశ్వర స్వామి వారు ఇప్పుడే అక్కడి నుంచి ఇక్కడికి ఊరేగింపుగా వచ్చి ఇక్కడ కూర్చుంటున్నారు. ఎందుకు కూర్చుంటున్నారని అనుకుంటున్నారా? స్వామివారికి ఆకలి అవుతుందంట అండి. నైవేద్యం తినడం కోసమని ఇక్కడికి వచ్చి కూర్చుంటున్నారు.
సరే, ఇక్కడ ఏం చేస్తారంటే స్వామివారిని ఇక్కడ కూర్చోబెట్టి ఇక్కడ భోజనశాలలో చేసిన భోజనాలన్నీ స్వామివారికి నైవేద్యంగా సమర్పించుకుంటారు. సమర్పించుకొని పూజా కార్యక్రమం అంతా ముగించుకొని ఆ తర్వాత స్వామివారిని మళ్ళీ తిరిగి ఆ రథం దగ్గరికి తీసుకొని వెళ్తారు. ఈయన లోకల్ ఎమ్మెల్యే అన్నమాట, ఎమ్మెల్యే క్యాండిడేట్. ఆయన ప్రస్తుతం స్వామివారికి నైవేద్యాన్ని అయితే సమర్పిస్తున్నారండి. ఇది ప్రతి సంవత్సరం ఆనవాయితీగా చేస్తున్నారనమాట. ఏమేం వంటకాలు అయితే చేశారో అన్ని వంటకాలు స్వామివారి నైవేద్యంలో పెట్టి పూజ చేసి ఆ తర్వాతనే జనాలకి ఇస్తారు. స్వామివారి నైవేద్యం ఆరగించి ఇంకా రథం దగ్గరికి అయితే వచ్చేస్తున్నారు. మంగళ వాయిద్యాలతో ఉరుములతో మెరవనిగా వచ్చి ఇప్పుడు ఇంకా నెక్స్ట్ పైకెక్కి రథంలో కూర్చుంటారండి. అక్కడికి పోయి ఆ ఆరగింపు చేసుకున్న తర్వాతనే రథంలో కూర్చుంటారు. ఇంతకు ముందైతే రథంలో కూర్చోరండి. అదిగో పైకెక్కి కూర్చుంటున్నాడు, చూస్తున్నారా? స్వామివారు కూర్చొని ముస్తాబవుతున్నారు. ఇక జ్యోతులు రావడమే లేటు. జ్యోతులు వచ్చిన తర్వాత స్వామివారి రథం అయితే ముందుకు కదులుతుందన్నమాట. ఇక అందరూ స్వామివారిని దర్శించుకొని ఓం నమః శివాయ అని మనసులో అనుకోండి. ఇంతలో జ్యోతులు ఇక్కడికి రానే వచ్చేసాయి. చూస్తున్నారా, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మా పిన్ని గారులు, మా అత్తలు, అలాగే వాళ్ళ కోడలు, అంటే మా పిన్నిల కోడలు ఉన్నారు, మా అవ్వల కోడలు ఉన్నారు. అంటే మా నాన్నకు చిన్నాన్న పిన్నమ్మలు ఉంటారు కదా, చిన్నాన్న వాళ్ళ భార్యలు, ఆ పిన్నమ్మ వాళ్ళ కోడళ్ళు ఉన్నారు. అలాగే మా అత్తలు అంటే మా నాన్న వాళ్ళ చెల్లెళ్ళు ఉన్నారు, అంటే మా నాన్న వాళ్ళ చిన్నాన్న కూతుర్లు ఉన్నారు, మా చిన్న వీళ్ళందరూ మా బంధువులే అండి. వాళ్ళందరూ వాళ్ళ ఇళ్ళల్లో నుంచి జ్యోతుల్ని ఎత్తుకొని వస్తారు. ఆ జ్యోతులు బియ్యం పిండితో చేసిన దీపంలో పెట్టుకొని అదిగో ఇలాగా ఈ వీరభద్రుడు వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఆ కత్తితో ఒక బియ్యం సేరులోకి కత్తిని గుచ్చి ఆ కత్తి నుంచి బియ్యం సేరు కింద పడుకోకుండా తిప్పి వాళ్ళ ఇంట్లో ఆ తతంగం అంతా చేసుకొని ఆ తర్వాత వాళ్ళ జ్యోతుల్ని తీసుకొని వస్తారనమాట. ఆ వీడియో ప్రస్తుతం అయితే నా దగ్గర మిస్ అయింది. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ పోయినప్పుడు తీసుకొని వస్తా. ఈసారి నాకు టైం దొరకలేదు తీయడానికి. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఈ రథోత్సవం జరిగినప్పుడు ఖచ్చితంగా ఆ వీడియో తీసుకొని వస్తా. ఇప్పుడు వీళ్ళ ఇంట్లోకి పోయి వీళ్ళని పిలుచుకొని వస్తున్నారండి. అలాగా వీరభద్రులు వాళ్ళ ఇళ్ళలోకి పోయి వాళ్ళ జ్యోతుల్ని కాపలాగా ఉండి పిలుచుకొని వస్తారనమాట. అందరూ ఒక చోటుకు వచ్చిన తర్వాత గుడిలోకి వెళ్తారు. గుడిలోకి వెళ్ళి లోపల ఉన్న శ్రీ రామలింగేశ్వర స్వామి మూల విరాట్ ఉన్నారు కదా, ఆయనకు దీన్ని సమర్పించి ఆ తర్వాత మళ్ళీ బయటకు వచ్చి ఉత్సవ విగ్రహాలకి ఈ జ్యోతుల్ని చూపిస్తారు. ఈ జ్యోతుల్ని చూపించిన తర్వాతనే స్వామివారి రథాన్ని ముందుకు కదిలిస్తారండి.
ఇందాక చెప్పానుగా నందికోలు ఎత్తుతారండి అని, ఇదిగో నందికోలు ఎత్తుకొని వచ్చారు. ఇప్పుడు ఆ నందికోలు ఎత్తుకొని ఆడుతారు చూడండి. ఆహా, ఎంత బాగా ఆడతారు అంటే అంత ఆడతారు. మొత్తం మా ఫ్యామిలీ వాళ్ళందరూ ఎత్తుతారు. అంటే అందరూ అంటే ఎవరెవరికైతే మనసులో ఎత్తాలన్న సంకల్పం ఉంటుందో వాళ్ళందరూ నందికోళ్ళని ఎత్తుకొని ఆడతారు. అదిగో అక్కడ ఆడుతున్నారు చూడండి, ఫస్ట్ ఎత్తిన ఆయన. అలాగా ఆడతారనమాట మా ఫ్యామిలీలో ఉన్న వాళ్ళందరూ. సరే, ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పాలా. ప్రస్తుతం శ్రీ చంద్రప్ప గారు మా ముత్తాత గారు కట్టిన గుడిని వాళ్ళ ఫ్యామిలీ పరంపర అంటే మా ఫ్యామిలీ పరంపర అలాగే మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నారు. మా ఫ్యామిలీలో ఇప్పుడు మెయింటైన్ చేస్తున్నది ఎవరంటే కిష్టప్ప గారు. కిష్టప్ప గారు ప్రస్తుతం ఈ గుడిని మెయింటైన్ చేస్తున్నారండి. వారే ధర్మకర్తలు. ఎండోమెంట్కి ఇంకా ఇవ్వలేదు. సో మా ఫ్యామిలీ మెంబర్సే ఈ టెంపుల్ని ఇప్పటికీ ఇంకా మెయింటైన్ చేస్తున్నారండి. ఆ అబ్బాయి కూడా మా ఫ్యామిలీలో ఒక మెంబరే, ఎవరన్నది నాకు తెలియదు. ఇక్కడ ఇప్పుడు ఈ నందికోల ఎత్తుకొని ఆడుతున్నది మా బాబాయ్. ఆయన పేరు వెంకటాద్రి బాబాయ్. వెంకటాద్రి బాబాయ్ నందికోలు ఎత్తుకొని ఆడుతున్నారు. ఇలాగే మా ఫ్యామిలీ వాళ్ళందరూ ఎత్తుకొని ఆడతారండి. ఎవరికైతే మనసులో సంకల్పం ఉంటుందో వాళ్ళందరూ ఎత్తుకొని ఆడతారనమాట నందికోల్ని. నేను కూడా
గిరి.
ప్రస్తుతం ఇక్కడ ఈ నందికోలు ఎత్తినది మా శ్రీధర్ బాబాయ్. చూసుకుంటే ఆయన నాకంటే చిన్నోడు అంట వయసులో, నేను ఆయనకంటే పెద్దోడిని. నన్ను అన్న అన్న అంటారు బాబాయ్, కానీ వరుసకు బాబాయ్ అవుతారు, నాకంటే చిన్నోళ్ళే. కానీ నాకే ఏం పిల్లోలో తెలియట్లేదు. సరేలేండి, ఇట్లా నందికోలు ఎత్తుకొని ఆడతామన్నమాట. నేను ఒక 5 years back వచ్చాను. అంతకుముందు ఒకసారి అట్లా కంటిన్యూగా 3 times వచ్చాను 5 years back. ఈ 5 years gap వచ్చిందనుకోండి. ఆ 5 years back వచ్చినప్పుడు కూడా ఈ బాబాయే ఎత్తుకొని ఆడారు. లాస్ట్ టైం వచ్చినప్పుడు అంటే 5 years back వచ్చినప్పుడు ఈ బాబాయ్ ఇంకా తన గడ్డం ఉంటుంది కదా, చిన్ మీద పెట్టుకొని ఆడారనమాట. ఇప్పుడు అదే నందికోలు నేను ఎత్తుకొని ఆడుతున్నాను చూడండి. ఏమనుకోద్దండి, ఈ రిపబ్లిక్ వాళ్ళ దగ్గర నుంచి నేను వీడియో తీసుకున్నా, స్క్రీన్ వీడియో అంటే స్క్రీన్ రికార్డ్ చేసుకున్నా. Thanks Republic వాళ్ళ. ఎందుకంటే నేను వీడియో తీసుకోవడానికి కుదరలేదు. అప్పుడు కెమెరా నేను నా జేబులోనే పెట్టుకొని ఆడుతున్నాను. మీరు బాగా గమనించండి, అక్కడ జేబులో నాకు కెమెరా ఉంది. సో అందుకే నాకు కుదరలేదు, అందుకే అది అలా జరిగిపోయింది. వాళ్ళు తీసిన వీడియో అయితే పెడుతున్నా, అదిగో చూడండి కెమెరా. అలాగా ఆడా నేను కూడా. ఇంక ఇప్పుడు అలాగ ఆడుకుంటా ఆడుకుంటా వచ్చి ఈ గుమ్మడికాయని బలి ఇచ్చి ఆ తర్వాత రథాన్ని అయితే ముందుకు కదిలిస్తారు చూడండి.
ఇంక ఈ తతంగం అంతా జరుగుతుండగా మా ఇంటి ఆడపడుచులు, కోడళ్ళు అందరూ ఆ జ్యోతుల్ని తీసుకొని లోపలికి వెళ్తున్నారు. అప్పటిదాకా అక్కడ నిలబడి ఆ తతంగాన్ని అంతా వాళ్ళు చూశారు. చూసి ఆ తర్వాత జ్యోతుల్ని తీసుకొని లోపలికి వెళ్తున్నారు. జ్యోతులు తీసుకొని బయటికి వస్తానే మరో క్షణమే రథాన్ని ముందుకైతే సాగనింపుతారండి.
ఇదిగో చూడండి, ఇక్కడ జనాలు ఎప్పుడెప్పుడు ఈ రథం ముందుకు సాగుతుందా, రథోత్సవం ఎప్పుడు మొదలవుతుందా అని చూస్తున్నారు. ఒక్కసారిగా లాగండి అని అనేసరికి ఎలా లాగుతారో చూడండి. పొద్దున మనం వచ్చినప్పుడు చూసాం, ఇంత జనాలు అస్సలు కనిపించలేదు. ఇప్పుడు చూడండి, రథోత్సవం దగ్గర పడే కొద్దీ రథం ముందుకు లాగడానికి ఎంతమంది జనం వచ్చారు. ఈ చుట్టుపక్కల ఈ ఊర్లో నిర్వహిస్తారండి. ఇంకా గౌరవిద్నూరు ఇక్కడ నుంచి కొంచెం దూరం, ఒక 5 కిలోమీటర్ల దూరం ఉంటుంది గౌరిబిదనూరు టౌను. ఆ టౌన్లో నుంచి కూడా చాలామంది వచ్చారు. ఇక్కడ చుట్టుపక్కల హిరేబిద్నూరు నుంచి కూడా, హిరేబిద్నూరు ఆల్మోస్ట్ ఈ ఊర్లో ఉన్న వాళ్ళందరూ వచ్చారు. ఇక రథోత్సవం రథాన్ని ముందుకు లాగడం అయితే మొదలుపెట్టి లాగుతున్నారు చూడండి. ఓం నమ శివాయ నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఓం త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్ని కాలాయ కాలాగ్ని రుద్రాయ వీరభద్రాయ మృత్యుంజయాయ నమో నమః నమ శివాయ నమ శివాయ నమో నమః అని అరుచుకుంటా శివనామ జపం చేసుకుంటా రథాన్ని అయితే ముందుకు లాగుతున్నారు.
చేరుకుంది. రథోత్సవం ముగిసింది. ఇక ప్రసాదాలు అందరూ ప్రసాదాలు తీసుకుంటున్నారు. స్వామివారి దగ్గర నుంచి రథం మీదకి ఎక్కి మరీ తీసుకుంటున్నారు. భోజనాలు స్టార్ట్ అయిపోయినాయి. చూస్తున్నారా ఎంతమంది జనం. మొదటి పంక్తి స్టార్ట్ అయింది. చాలామంది జనం అయితే ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. ఒక పంక్తి మొత్తం ఫిల్ అయింది. ఇప్పుడు జనం అంతా వెయిట్ చేస్తున్నారు. ఇలాగా సాయంత్రం 6 గంటల వరకు పంక్తులు అయితే జరిగాయండి. దగ్గర దగ్గర 1 గంటకు స్టార్ట్ అయిన భోజనాలు సాయంత్రం 6 గంటల వరకు. సాయంత్రం 6 గంటల కాడ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చివరాఖరి పంక్తిలో కూర్చొని తిన్నారనమాట. ఇక్కడ ప్రతిసారి ప్రతి సంవత్సరం కొంతమంది కొంతమంది జనం పెరుక్కుంటూ వస్తున్నారట భోజనాలకి. పోయిన సంవత్సరం 3000 మంది భోజనం చేస్తే ఈ సంవత్సరం 4000 మంది భోజనం చేశారంట. సరేనండి, I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకొని ఆల్లో పెట్టుకోండి.